హలో అండి, ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఉండాలి, అలాగే ఉపవాస విరమణ ద్వాదశి గడియల్లో ఏ సమయాన చేయాలి, ముందు తులసి కోట దగ్గర పూజించాలా లేదా ఇంట్లో పూజా మందిరంలో పూజ చేసుకోవాలా, ఇంట్లో లక్ష్మీనారాయణల పటం లేకపోతే ఏ పూజ ఏ స్వామికి మనం పూజ చేసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అలాగే విష్ణు సహస్రనామం, గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ చదవలేని వాళ్ళు నేను చెప్పే ఈ ఒక్క నామాన్ని మీరు పదకొండు సార్లు జపిస్తే ఈ ముక్కోటి ఏకాదశి పూజ పూర్తి చేసిన ఫలితం అయితే మీకు దక్కుతుంది. ఆ నామం ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పూజ పూర్తి విధానం అయితే నేను ఈ ముందు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే మనకి సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి కదా, ఇరవై నాలుగు ఏకాదశులు వ్రతం చేయలేని వాళ్ళు ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఈ వ్రతం చేయటం వల్ల ఈ ఇరవై నాలుగు ఏకాదశులు చేసిన పుణ్య ఫలితం అయితే మనకు దక్కుతుంది. ఏకాదశి వ్రతం చేయటం చాలా కష్టమండి. ఆ శ్రీ శ్రీమన్నారాయణ అనుగ్రహం ఎవరి మీద అయితే ఉంటుందో వారే ఈ వ్రతాన్ని అయితే చేయగలరు. దీనిని హరిత్రోమం అని అంటారు. హరిత్రోమం అంటే మూడు రోజులు చేసే వ్రతం అని అర్థము. ఈ హరిత్రోమం అనే వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారికి లక్ష్మీనారాయణుడి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుందండి. శాస్త్రీయ ప్రకారంగా ఈ వ్రతాన్ని ఎలా చేయాలి, అలాగే వ్రతం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు, ఉపవాసం ఎప్పుడు ఉండాలి, ఎప్పుడు ఉపవాస విరమణ చేయాలనే దాని గురించి నేను పూర్తి వివరాలు అయితే ముందు వీడియోలో షేర్ చేశాను. అయితే ఇప్పుడు లక్ష్మీనారాయణుడి విగ్రహం ఇంట్లో లేకపోతే ముందుగా వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పూజ చేసుకోవాలండి. వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇంట్లోకి లేకపోతే శ్రీరామకి, అది కూడా లేకపోతే శ్రీకృష్ణుడికి మనం పూజ చేసుకోవాలి. శ్రీకృష్ణుడి పటం కూడా లేకపోతే సాలగ్రామంతో, ఓ సాలగ్రామం ఉంటే సాలగ్రామంతో కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఈ లక్ష్మీనారాయణుడి అవతారాల్లో ఏ అవతారానికైనా కూడా మనము ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. నా దగ్గర వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసి ఉన్న పటం ఉందండి, నేను ఆ పటానికైతే పూజ చేస్తున్నాను. మనం ఈరోజు స్వామివారికి తులసిమాల సమర్పిస్తే చాలా మంచిదండి. తులసిమాలలో ఎన్ని ఆకులైతే ఉంటాయో అన్ని రోజులు మనం వైకుంఠంలో లక్ష్మీనారాయణుల సన్నిధిలో ఉంటా ఉంటామని పురాణాలు అయితే చెప్తున్నాయి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారికి తులసిమాల సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం అండి. అయితే ముందుగా మనము తులసి కోట దగ్గర అయితే పూజ చేసుకోవాలి. తులసి కోట దగ్గర పూజ చేసిన తర్వాత ద్వారలక్ష్మి పూజ అయితే చేయాలండి. అంటే మన మెయిన్ గడపకి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత పూజ మందిరంలో ఉన్న స్వామివారికి పూజ చేసుకోవాలి.
అందరూ కూడా తప్పకుండా వీలైతే ఈ ముక్కోటి ఏకాదశి పూజ చేయడానికి ప్రయత్నించండి. ద్వాదశి రోజు పొద్దున్నే లేచి స్వామివారికి పూజ చేసిన తర్వాత మనము గుడికైతే వెళ్ళి ఉత్తర ద్వారం ద్వారా లక్ష్మీనారాయణని దర్శనం చేసుకున్న తర్వాత మనము ఉపవాస విరమణ అయితే చేయాలి. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు, అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్లేదండి. ముఖ్యంగా ఉపవాసం చేయగలిగిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఉపవాసం అయితే చేయండి. నేను ఇప్పుడు ఈ నామాన్ని అయితే చెప్తానండి. ఈ నామాన్ని మీరు మూడు సార్లు లేదా ఐదు సార్లు లేదా పదకొండు సార్లు అయితే మనం చదువుకుంటే చాలా మంచిది. నేను ఈ నామాన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. వనమాలి గదీసార్గి సంకీ చక్రీ చ నందికి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో బిరక్షతు. ఈ నామాన్ని మనము నూట ఎనిమిది సార్లు లేదా మూడు మూడు ఐదు పదకొండు నూట ఎనిమిది సార్లు మనం జపిస్తే ఈ ముక్కోటి ఏకాదశి వ్రతం చేసిన పుణ్యఫలం అయితే మనకు దక్కుతుంది. వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన అంటే చాలా ఇష్టం అండి. ఆ రోజు మీరు మినిమం ఒకటి లేదా మూడు లేదా ఐదు లేదా ఏడు ప్రయత్నించి పెట్టడానికి ప్రయత్నించండి. ద్వాదశి రోజు పదకొండు రకాల పిండి వంటలు అయితే సమర్పించాలి స్వామివారికి. పదకొండు రకాల పిండి వంటలు చేయలేని వాళ్ళు ఐదు లేదా మూడు రకాలైనా చేసుకోవచ్చు. వీలైతే ఆ రోజు ముగ్గురు ముత్తైదువులను పిలవండి, లే పిలిచి భోజనం అయితే పెట్టండి. లేకపోతే ఒక్కరినైనా పిలిచి భోజనం అయితే పెట్టండి అండి. అలాగే బ్రాహ్మణునికి స్వయం పాకం ఇవ్వాలి. ముత్తైదువులు భోజనం చేసిన తర్వాత మాత్రమే మనము భోజనాన్ని అయితే స్వీకరించాలి. ద్వాదశి రోజు ఉదయం పూజ చేసుకున్న తర్వాత స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న తర్వాత సాత్విక ఆహారం తీసుకొని తర్వాత మధ్యలో ఏమి తినకూడదండి. ఈవినింగ్ ఈవినింగ్ నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే ఈ వ్రతం అనేది సంపూర్ణం అవుతుంది. అలా చేసినప్పుడు మాత్రమే మనకి ఏకాదశి వ్రతం సంపూర్ణం చేసిన ఫలితం అయితే దక్కుతుంది. ఇవేమీ చేయలేని వాళ్ళు, మనము ఇవేమీ ఆచరించలేని వాళ్ళు వైకుంఠ ద్వార దర్శనం ద్వారా అంటే ఉత్తర ద్వార దర్శనం ద్వారా మనము శ్రీమన్నారాయణ్ణి దర్శించుకుంటే మనము ఏకాదశి వ్రతం చేసిన పుణ్యఫలం అయితే దక్కుతుంది.